హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. Welcome back to our channel Rockstar ranvitha. So ఇది ఇది ఏంటంటే జూ పార్క్లో పాముల వీడియోస్ ఉంటాయి కదా, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ పాములు ఉంటాయి అన్నమాట. చూడండి ఏమేం పాములు ఉంటాయంటే చూడండి, మా బాబు చెప్తాడు. కోబ్రా, నల్ల తాలికల పాము, ఇసుక పాము,
కోబ్రా, king cobra, India cobra,
ఇంకా చాలా డిఫరెంట్ ఉంటాయి.
రెండు తలలు రెండు తలలున్న పాము, ఇసుక పాము, ఇసుక పాము,
రెండు తలకల పాము, కట్ల పాము, తాబేలు,
కోబ్రా, కింగ్ కోబ్రా,
అన్ని నేమ్స్ కూడా ఉంటాయండి. మీ పిల్లలు కూడా చూపించండి.
కొండ చిలువ, కొండ చిలువ.
ఇది మనీ టికెట్ ఉంటుంది అనమాట ఇందులోకి వెళ్ళడానికి సపరేట్గా పాములది. సో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ పాములు ఉంటాయి. సో మీ పిల్లలకు కూడా చూపించండి, చాలా బాగుంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో మా మరొకటి ఏమిటంటే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please do subscribe, like, share. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. తప్పకుండా పాముల వీడియో మొత్తం చూసి మీ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇది పాము అని చెప్పేసి. ఇదైతే జూ పార్క్లో సపరేట్గా టికెట్ ఉంటుందన్నమాట. సో మీరు యూట్యూబ్లోనే చూసి మీ పిల్లలకి కూడా చూపించవచ్చు. ఇదండి వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా చూసి ఒక లైక్ ఇస్తారని కోరుకుంటూ మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.
రాలా గుడ్లు అనుకుంది నేను డోర్కి డోర్కి ఫస్ట్ కుండీలో దివే, కుండీలో దివి, కుండీలో, ఆ కుండీలో కూడా ఉంది.
కదులుతుంది,
అంగో కదులుతుంది మామంగ.
కదులుతలే. అక్కడ కూడా కదులుతుంది అది.
అంగో ఇప్పుడు కదులుతుంది.
ఆ.
ఇంకొక మమ్మీ గోడకి ఇంగో ఇది గోడకు ఉంది. ఇంగో అంగో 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 రాయి మీద ఉంది చూడు.
అవునుగా, గోడకి ఎక్కుతున్నారు.
అంగో రాయి మీద, రాయి మీద.
అవును, చిన్న ఉంది. ఏం పసుపు
పసుపు వన్.
పీస్.